Sangareddy district, Zaheerabad division, Nyalkal mandal. ఇది National Highway 161B 4 line sanction road. ఇది మనకు ఆల్రెడీ 100 ఫీట్ రోడ్ శాంక్షన్ ఉంది. వర్క్ నడుస్తుంది. ఆల్రెడీ 30% వర్క్ కూడా అయిపోయింది. మనకు ఏదైతే కనిపిస్తుందో మనకు National Highway 161B 4 line sanction road. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 300 మీటర్ డిస్టెన్స్లో మనకు 13 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. 13 గుంట ల్యాండ్ మనకు 15 లాక్స్ అంటున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం best land, clear title, square, direct farmer. ఏదైతే వెహికల్స్ కనిపిస్తున్నాయో National 161B 4 line work నడుస్తున్న వెహికల్స్, వర్క్ ప్రోగ్రెస్లో ఉంది మొత్తము. ఈ వర్క్ నడుస్తున్న వెహికల్స్ మొత్తం ఇవన్నీ. 161B highway ఇది, 4 లైన్ ఏదైతే కనిపిస్తుందో 4 లైన్ హైవే. ఇక్కడ జస్ట్ మనకు ఒక 300 మీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ ల్యాండ్ ఉంటుంది. Clear title, square bit, direct farmer దగ్గర ఉంది. 54 నుంచి ఖాసరా పహాణి, ఆర్వా రికార్డ్, ఈసీ అంతా క్లియర్గా ఉంది. ఇది ఏంటంటే మనకి 13 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకి ఏంటంటే ఇది మనకు సర్వే కూడా అయిపోతుంది. సర్వే కూడా చేసి ఈరోజు బౌండరీస్ కూడా వేయడం జరిగింది. ల్యాండ్ మనకు కార్ వస్తుంది. సంవత్సర కాలంలో మొత్తం ల్యాండ్ మనకు కార్ వస్తుంది. 33 ఫీట్ మ్యాప్ నక్షపడ దారికి ఫస్ట్ బిట్టు. మనకు ఏదైతే National 161B 4 line sanction వెళ్తుందో అక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర, డైరెక్ట్ ఫార్మర్, అర్జెంట్ సేల్. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకేష్ వీడియోస్ పెడతాను, చూస్తూ ఉండండి. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. బోర్ వేసుకుంటే బోర్ కూడా పడుతుంది. ఫామ్ హౌస్ చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా పెట్టవచ్చు. క్లియర్ టైటిల్, స్క్వేర్ బిట్, కొత్త పాస్బుక్లు ఉన్నాయి. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. 33 ఫీట్ మ్యాప్ దానికి ఫస్ట్ బిట్, బ్లాక్ టాప్ రోడ్కి జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. విలేజ్ అండ్ మండల్ న్యాల్కల్. అర్జెంట్ సేల్కి ఉంది. Clear title, square bit, direct farmer. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది మొత్తం. ఫామ్ హౌస్ కూడా చేసుకోవచ్చు.